Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో హెల్దీ హెల్దీ ఫుడ్ అనమాట. ఇది రోటీతోటి చాలా బాగుంటుంది ఈ కర్రీ, ఆకు కర్రీ అనమాట, సోయా ఆకు కర్రీ అనమాట. అయితే కన్నడలో ఏమంటారంటే దీనికి సబ్సి పల్లె అని అంటారు. ఇక్కడ చూడండి, సోయా కూర ఇలా కడుక్కొని ఫ్రెష్గా సన్నగా తరుముకొని పెట్టాను. ఇక్కడ ఒక బౌల్లో నేను పెసరపప్పు నానబెట్టుకొని దీంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకోండి ఒక స్పూను, అలాగే పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి దానిపైన పెట్టేసి ఒకసారిగా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి, టేస్ట్కి తగినంత. ఇలా వేసుకొని మూత పెట్టేసుకుందాము. దీంట్లో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు, నేను వేసుకోలేదు. అయినా ఇలా టేస్ట్ ఇది ఎలా చేసినా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అరోమా కూడా ఉంటుందన్నమాట. ఇది రోటీస్లోకి చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకవేళ శనగపప్పు కందిపప్పు వేసుకుంటే సో త్వరగా దీంట్లో ఉడకదు కదా, కొన్ని వాటర్ వేసుకొని దగ్గర పడేంత వరకు ఇలా కావాలన్నమాట, పలుకులాగా కావాలి. ఇలా అయిన అయినప్పుడు ఇది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్ వస్తాయి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ వద్దాం. Bye bye.